గారి మూవీ కూడా వెళ్తాను. At the same Vijay Thalapathy గారి మూవీ కూడా వెళ్తాను. ఇంకా రవితేజ గారి మూవీ ఉంది, అస్సలు మర్చిపోవద్దు. కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి ఆయన. సో ఆయన మూవీ కూడా వెళ్తాను. ప్రతి ఒక్క మూవీ వెళ్తానండి.
సినిమా రేట్లు పై పైకి ఎగిరిపోతున్నాయి కదా, మరి ఎట్లా వెళ్తారు? సామాన్యులకు అందుతాయా?
టికెట్ రేట్లు ఏవైతే ఉన్నాయో అది మనందరికీ ఏమంటారు, అవైలబుల్లో ఉండేటట్టు పెట్టాలని కోరుకుంటానండి. ప్లీజ్ కొంచెం ఆ ఒక్క విషయంలో మీరు కొంచెం దయచేసి ప్రొడ్యూసర్లు అవ్వచ్చు, డైరెక్టర్లు అవ్వచ్చు, మన హీరోలకు ఈ ఒక మాట చెప్తాను అన్న, చిరంజీవి అన్న గారు కావచ్చు, లేకపోతే వెంకీ అన్న గారు కావచ్చు, లేకపోతే ప్రతి ఒక్క హీరోకి నేను ఒకటి చెప్పాలనుకుంటాను. మీరు ఒక సంక్రాంతి ఆ 3 డేస్ కొంచెం ప్రైజెస్ తగ్గించండి. ఆ 3 డేస్ తగ్గించండి, ఎందుకంటే అందరు పోయి చూస్తారు ఫ్యామిలీతో అని చిన్న కోరిక కోరుతున్నాను మీ ఫ్యాన్గా. ప్లీజ్ అన్న, ఇది కానీ మీ దాకా వస్తే మాత్రం ప్లీజ్ ఆ 3 డేస్ మాత్రం ప్రైజెస్ పెంచొద్దు. కాబట్టి దాని తర్వాత పెంచుకోండి, ఎందుకంటే ప్రతి ఒక్కరు వెళ్తారు, ఫ్యామిలీ ఫ్యామిలీ అందరూ చూస్తారనమాట. థియేటర్ వైపు మళ్ళీ మేము అందరం కలిసి వెళ్ళొచ్చురా అన్న ఫీలింగ్ వాళ్ళకి రప్పించండి ప్లీజ్. ఎందుకంటే అంత మంచి సినిమాతో మీరు వస్తారు కాబట్టి నేను ఇది అడుగుతున్నాను. Yes, Thank you, thank you, thank you.
Thank you.